కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కార్యకర్తలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లో ఉండి ప్రజాభిమానంతో గెలిచే వ్యక్తులకే బీఫామ్లు ఇస్తానన్నారు. స్టేషన్ ఘన్పూర్లో కార్యకర్తలతో సమావేశమైన ఆయన జూలై 4న హైదరాబాద్లో భారీ సభ జరుగుతుందని, ఆ సభలో మల్లికార్జున ఖర్గే పాల్గొంటారని, సభను విజయవంతం చేయాలని కోరారు.
కాంగ్రెస్ గెలుపు గెలుపు అంటే నా పరువు పోతుంది, నా సిగ్గుపోతుంది. ప్రజల్లో ఉన్న వ్యక్తికి, ప్రజాబలం ఉన్న వ్యక్తికి, గెలిచే వ్యక్తికే నేను బీఫామ్ ఇస్తాను. ఎవరు చెప్పినా కానీ నేను, ఎందుకంటే ఓడిపోతే ఆ అప్రతిష్ట నా మీద పడుతుంది, నా పరువు పోతుంది, మీ పరువు తర్వాత నా పరువు పోతుంది. కడియం శ్రీహరి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గెలుపు గెలుపు అంటే నా పరువు పోతుంది, నా సిగ్గుపోతుంది. కాబట్టి ఎవరు ఎన్ని రకాల మాట్లాడినా గెలిచే వాళ్ళకే అవకాశం ఉంటుంది, గెలిచే వాళ్ళకే టికెట్లు వస్తాయి. కాబట్టి ఇప్పటికీ టైం ఉంది మీకు, ఇప్పటికీ టైం ఉంది. కార్యకర్తల మధ్యన ఉండండి, ప్రజల మధ్యన ఉండండి, ప్రజలతో మమేకం కండి, మంచి అనిపించుకోండి, మంచి పనులు చేయండి. 100కు 100% మొన్న పార్లమెంట్ ఎన్నికలలో ఏ రకంగానైతే మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి గెలుపు కొరకు మీరు కృషి చేశారో, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో నేను మీ వెన్నంటి ఉండి గెలిపిస్తాను. నేను చాలా సందర్భాల్లో చూశాను, నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు, సార్ మీకు ఓటేస్తాం కానీ ఇంకోటి ఏమని ముఖం పట్టుకొని చెప్పిన సంఘటనలు ఉన్నాయి. మరి అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకండి మీరు. ప్రజల్లో ఉన్న వ్యక్తికి, ప్రజాబలం ఉన్న వ్యక్తికి, గెలిచే వ్యక్తికే నేను.